Praise Lord. బాగున్నారండి? ఎలా ఉన్నారు? మనం యోసేపు గురించి మాట్లాడుకుంటా ఉన్నాం కదండి. యోసేపు గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. సో ఈరోజు మనం ఆమె ఆ యొక్క పోతీఫర్ భార్య అనే ఆమె ఆయన ఎంకరేజ్ చేస్తుంది తప్పు కోసం, పాపం కోసం. బట్ యోసేపు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు. పారిపోతే వాళ్ళ ఆయన వస్తే ఆయన మీద లేనిపోయినవన్నీ కూడా చెప్తాడు. చెప్పినప్పుడు ఏమవుతుంది? తీసుకెళ్ళి చెరసాల్లో వేస్తారు. ఎవరిని? యోసేపుని. చూసారా ఎంత ఘోరమైందో చూడండి. అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటలు చొప్పున చెప్పెను, నీవు మన యొద్దకు తెచ్చిన హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చెను. నేను బిగ్గరగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రం నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయినను. కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసిన తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపంతో మండిపడి అతన్ని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడి చెరసాలలో వేయించెను. అతడు అక్కడ చెరసాలలో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని అందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతి కటాక్షం కలుగునట్లు చేసెను. ఇక్కడ ఏమైందంటే, ఇక భార్య చెప్తే ఏ భర్త అయినా వినకుండా ఉంటాడు ఏంటండి? భార్య ఈ దినాల్లో ఏంటంటే నమ్మకంగా ఉండేవాళ్ళు నచ్చట్లేదు. ఇలా యాక్షన్ చేసే భార్యలు అంటే అందరికీ నచ్చుతున్నారు కదా. నమ్మకంగా ఉంటామనేవాళ్ళు నచ్చట్లేదు ఈ దినాల్లో. యోసేపులాగా నమ్మకంగా అన్ని విషయాల్లో ఉంటామన్న వాళ్ళు నచ్చట్లేదు. ఈ యొక్క పోతీఫర్ భార్య యాక్ట్ చేస్తుంది కదా, అదే ఆవిడే సైనించడానికి రమ్మని చెప్పింది. ఆవిడే యోసేపుని తనతో సైనించడానికి రమ్మని చెప్పింది. ఎప్పుడైతే యోసేపు అక్కడి నుంచి పారిపోయాడో, అయ్యో నిన్ను తప్ప నాకు ఈ యొక్క మీ ఆ యజమానుడు నిన్ను తప్ప, నువ్వు భార్యమైనందుకు నిన్ను తప్ప అన్నీ నాకు ఇచ్చాడు కదా, నేనెంత ఇలాంటి పాతకాన్ని నేనేం కట్టుకుంటాను అని చెప్పి ఆ వస్త్రం పట్టుకొని ఆవిడ లాగేసింది. ఆ వస్త్రం అనేది ఎక్కడ ఉండిపోయింది? ఆవిడ చేతిలో ఉండిపోయింది. ఈయన తప్పించుకొని పారిపోయాడు యోసేపు.
యోసేపు ఎప్పుడైతే పారిపోయాడో ఈమె ప్లేట్ ఫిరాయించింది, అటు నుంచి ఇటు తిప్పేసింది. ఇదిగోటి అతను నన్ను చెరచడానికి పాడు చేయడానికి నా దగ్గరకు వచ్చాడు, నేను అరవగానే పారిపోయాడని అబద్ధాలు అలా ఆయనతో చెప్పేస్తే ఇంకా అలాంటి యాక్షన్ చేసే వాళ్ళనే నమ్ముతారు కదా. ఎప్పుడైతే అలా యాక్షన్ చేసి చెప్పేసరికల్లా అతని భార్య మాటలు నమ్మేసి ఇతను తీసుకెళ్ళి రాజ ఖైదీలు ఎక్కడ ఉంటారో ఆ చెరసాల్లో తోస్తాడు. అయితే దేవుడు మాత్రం యోసేపుని ఎవరు గమనిస్తున్నారు? దేవుడు గమనిస్తున్నారు కదా. దేవుడికి సమస్తం తెలుసు కదా. సో దేవుడు ఏం చేస్తారంటే యోసేపుకి తోడై ఉంటారు. మీకు అర్థమైందా? యోసేపుకి ఎవరు తోడై ఉన్నారు? దేవుడు తోడై ఉన్నారు. అంతా ఈ ఫ్లవర్ వాస్ ఉండాలి. అయితే చూడండి, నేను చెప్పేది ఏంటంటే మీ యొక్క నిజాయితీ, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానాన్ని పొందుకుంటాడు. మీ నిజాయితీ కానీ, మీ మంచితనం కానీ, మీ యొక్క అవిధేయత కానీ, మీ పాపం కానీ సమస్తం ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు. ఇక్కడ యోసేపును కూడా ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు. సో యోసేపుని ఖచ్చితంగా చిన్నప్పుడు ఏ యొక్క దర్శనాలు అయితే దేవుడు ఇచ్చారో ఆ దర్శనాలు నెరవేర్పు కోసమే యోసేపుని సిద్ధపరుస్తున్నారు. సిద్ధపరిచి చూడండి ఇక్కడ, అయితే యెహోవా యోసేపునకు తోడైయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతి కటాక్షం కలు. చెరసాల్లో అధిపతి ఉంటాడు కదండి, అంటే అందరినీ చూసే అధిపతి ఉంటాడు కదా, ఖైదీని చూసే అధిపతి. ఆ యొక్క చెరసాల అధిపతికి ఈ యొక్క యోసేపు మీద కనికరం కలిగింది. చూసారా, ఒక మార్గం కాకపోతే ఇంకో మార్గం. చెరసాల అధిపతి ఆ చెరసాల్లో ఉన్న ఖైదీలను అందరినీ యోసేపు చేతికి అప్పగించెను. వారు అక్కడ ఏం చేసిరో అదంతా అతడే చేయించేవాడు. చూసారా అండి, ఇంకా ఆ చెరసాల్లో అందరి మీద అధికారి అయిపోయాడు యోసేపు. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయక ఉండెను. అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు. ఇంకా ఎక్కడుంటే అక్కడ యోసేపు ఎక్కడుంటే అక్కడ ఆ స్థలాన్ని దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించారు. ఆ యొక్క ఐగుప్తుకి ఇంట్లో ఉన్నప్పుడు ఆ యొక్క ఐగుప్తుని ఆశీర్వదించారు. ఈ చెరసాలకు వచ్చిన తర్వాత ఇంకా ఈయన ఏం చేస్తే ఆ పని అంతటినీ దేవుడు సఫలం చేశారు. చూసారా, మీకు అర్థమవుతుందా? దేవుడు మనకి తోడుగా ఉంటే అది చెరసాలైనా కావచ్చు, చెరసాల లాంటి పరిస్థితులైనా కావచ్చు, ఏమైనా కావచ్చు, దేవుడు మనకి తోడుగా ఉన్నప్పుడు ఆ ఫుల్నెస్ మనకు ఉంటుంది, ఆ యొక్క సంతోషం మనకు ఉంటుంది, ఆ సమాధానం ఉంటుంది. దేవుడిచ్చిన సమాధానము ఎవరు ఇవ్వలేరు, లోకంలో ఏది ఇవ్వలేదు. ఆ శాంతి ఎవరు ఇవ్వలేరు, ఆ సమాధానం ఎవరు ఇవ్వలేరు. ఆ ఫుల్నెస్ అనేది, ఆ ఫుల్ఫిల్మెంట్, ఆ ఫుల్నెస్ ఇప్పుడు మనం చేసిందంతా సఫలపరిచే దేవుడు కదా. సో దేవుడికి ఇష్టకరంగా ఉన్నప్పుడు అన్ని పరిస్థితుల్లో, చెరసాల లాంటి పరిస్థితులు అర్థమైందండి, ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉన్నారు. మీకు అర్థమవుతుందండి? ఈ విషయమై మనం ఒకసారి చూసుకుంటే కనుక నిర్గమ 3:21 చూద్దాం. నిర్గమకాండం 3:21. మరియు నేను ఈ జనుల యెడల ఐగుప్తీయుల కటాక్షం కలుగజేసిన కనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ఇదంతా ఏంటంటే అండి, దేవుడికి మన పట్ల కటాక్షం ఉంటే అన్ని పరిస్థితులు అన్ని సమయాల్లో దేవుడు కాపాడేవారుగా మనల్ని ఉన్నారు. మీకు అర్థమైందా? అయితే ఇందులో 43 ఒకసారి చూద్దాం. వారిని చెరసాల్లో ఉంచుటకే రాజ సంరక్షక సేనాధిపతిగా అది యోసేపు బంధింపబడిన స్థలం. ఇక్కడ ఏంటంటే తర్వాత మళ్ళీ ఆ చెరసాల్లో ఉన్నప్పుడు రాజు ఖైదీలు ఇద్దరు వస్తారు. వాళ్ళకి రెండు దర్శనాలు వస్తాయి. అవి విప్పి చెప్తారు, అవి నెరవేర్చబడ్డం చూస్తారు. అయితే ఆ ఖైదీల్లో ఒక ఆయనేమో రాజుకి ఆవశ్యకరం అవుతారు, పానదాయకులు అధిపతి అవుతాడు. ఒక ఆయన బుర్ర అంటే ఆయన ఉరి తీపిచ్చేస్తారు. సో వాళ్ళకు వచ్చిన కళలను బట్టి ఆ దర్శనాలు భావాలు యోసేపు చెప్పింది అది నెరవేర్చబడ్డం చూసిన తర్వాత చివరికి యోసేపు ఆ రాజు కలలు విప్పడానికి వెళ్తాడు. ఈ కలలు విప్పడం, భావాలు చెప్పడం, రాత్రి దర్శనాలు రావడం, ఆ దర్శనాల యొక్క నెరవేర్పు, ఇదంతా ఎప్పుడూ ఉందండి. అంటే పరిశుద్ధాత్మ ద్వారా మనకి మర్మాలు బయలుపరచబడతాయి. ఆత్మ ద్వారా మనం మర్మాలు విప్పగలుస్తాం, కలల భావాలు చెప్పగలుస్తాం. ఆ యొక్క రాజు ఏమవుతుందంటే ఇక్కడ దర్శనాలు, కలలు ఇవన్నీ కూడా అంటే మనకు వచ్చిన అధికమైన స్వప్నములు నిష్ప్రయోజనం. ఇంకా పనిపాటల వల్ల, పెక్కు పనిపాటల వల్ల స్వప్నం కలుగుతుంది. అలా అవి కాదు, అలాంటివి కాదు. దర్శనం అంటే ప్రత్యక్షంగా ఎప్పుడు చూసినా మన కళ్ళు ముందు కనబడుతుంది. దర్శనం అంటే అది ఎప్పటికీ మర్చిపోమన్నమాట. ఇంకా అది అలాగుంటుంది, మన కళ్ళ ముందు అట్లనే ఉంటుంది. మీకు అర్థమవుతుందా?
సో ఆ విధంగా దేవుడు దర్శనాలు ఇస్తారు. కొన్ని కలలు కూడా మనం మర్చిపోలేము. అలాగా ఆ రాజుకి ఆ కలలు వస్తాయి. ఆ కలల యొక్క భావాన్ని యోసేపు ఇప్పినప్పుడు యోసేపు ఆ యొక్క ఐగుప్తు దేశం అంతటి మీద రాజు తర్వాత రాజు అయిపోతాడు. అయితే ఈ యోసేపుకి చిన్నప్పుడు వచ్చిన దర్శనాలు అనేవి నెరవేర్చబడతాయి. ఏ అన్నలైతే తన్ను అమ్మేస్తారో చివరికి ఆ అన్నలే ఈయన దగ్గరికి ధాన్యం కొనుక్కోవడానికి వస్తారు. ఇవన్నీ ఉన్నాయి కానీ అదంతా చెప్పడానికి చాలా ఓపిక ఉండాలి, అంటే వినడానికి ఓపిక ఉండాలి. చెప్పడానికి నేను ఎంతైనా చెప్తాను, మీకు అర్థమైంది. ఏది ఏమైనప్పటికీ మీరు పాపాన్ని ఎప్పుడు కూడా హేట్ చేయాలి. అంటే పాపంతో మమేకం అవ్వకూడదు, రాజీ పడకూడదు. పాపంతో రక్తం కారినంతగా మీరు యుద్ధం చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, బాగా తాగేవాళ్ళు ఉన్నారు, వారు త్రాగడం ఆపేశారు అనుకోండి, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఈవెన్ నేను టీ నాకు బాగా అలవాటు, టీ నేను ఆపేసినప్పుడే 3 days నాకు భయంకరమైన హెడేక్ వచ్చింది. ఆ తర్వాత కంటిన్యూస్గా మానేశాను అనుకోండి. చూడండి, నేను చెప్తున్నది ఏంటంటే టీ మానడానికి అంత కష్టమైనప్పుడు త్రాగడమో, డ్రగ్ ఎడిక్ట్సో, లేకపోతే ఇంకా ఏదన్నా మీకు బాగా హ్యాబిట్ అయిపోయింది, అది అలవాటు అయిపోయింది. కానీ అది పాపం అని మీకు తెలుసు, అది వదలాలని కూడా మీకు తెలుసు. ఎందుకంటే పాపం వలన వచ్చే జీతం ఎప్పుడు మరణమే. పాపం ఎప్పుడు మంచి చేయదు మనకి. పాపం వలన వచ్చే జీతం మరణం. మీకు అర్థమవుతుందా? కనుక ఎప్పుడైనా పాపాన్ని మనం హేట్ చేయాలి. దేవుడు కూడా పాపం ఇష్టం లేదు, పాపులు ఇష్టమే, కానీ పాపులు పాపాన్ని వదలాలి. యేసు ప్రభుని ఎప్పుడైతే రక్షకుడిగా అంగీకరించారో ఖచ్చితంగా పాపాన్ని వదలాలి. పాపంతో రాజీ పడడానికి లేదు. ఎప్పుడైతే మీరు పాపాన్ని హేట్ చేస్తూ పాపాన్ని ఖండిస్తూ ఉన్నప్పుడు మీ జీవితాలు ప్రభువుకు అప్పగించుకొని పాపరహితులుగా మీరు జీవిస్తున్నప్పుడు రకరకాల బాధలు, శోధనలు, వేదలు మీకు కలగొచ్చు. కానీ అన్ని పరిస్థితుల్లో కూడా మీకు దేవుడు తోడుగా ఉంటారు. యోసేపు ఈవెన్ చెరసాల్లో ఉన్నప్పుడు కావచ్చు, ఈవెన్ వాళ్ళ అన్నలు ఆయన్ని బానిసగా అమ్మేసినప్పుడు కావచ్చు, అన్ని సిచ్యువేషన్స్లో అన్ని పరిస్థితుల్లో ఎవరు తోడుగా ఉన్నారు యోసేపుకి? దేవుడు తోడుగా ఉన్నారు. మీకు అర్థమైందా? తన జీవితంలో దేవుని యొక్క సంకల్ప నెరవేర్పు కొరకు దేవుడు ఆయా రీతిలుగా యోసేపుకి సమస్తము మేలు కొరకే సమకూడి జరిగాయి అన్నమాట. ఇవి చాలా డీటెయిల్గా మీకు ఆదికాండంలో ఉంటాయి. ఆదికాండం చదవండి, బైబిలు తీసుకోండి, బైబిల్ చదవండి. బైబిల్ ఉన్నవాళ్ళు అది ఏదో పక్కన పెట్టో ఆభరణంలాగా ఉంచుకోవడం కాదు, కానీ తీసి అది చదవడం నేర్చుకోండి. అప్పుడు మీకు ఎంతో ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. మీకు అర్థమైందా?
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీ గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు బయలుపరుస్తానని దేవుడు చెప్పారు. కనుక ఆయనకు మొర్ర పెట్టినప్పుడు, ఆయన ఆత్మ సహాయాన్ని కోరినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మీకు ఆ యొక్క వాక్యాన్ని మీకు బోధిస్తారు. మీకు అంతేగాని వాక్యాన్ని పక్కన పడేయకండి, బైబిల్ని పక్కన పడేయకండి, తీసి చదవడం నేర్చుకోండి. ప్రతిరోజు నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధం మీద కోర్చుకొని నా మాట వినువాడు ధన్యుడు. దాసి తన యజమాని తట్టు, దాసురాలు తన యజమానురాలు తట్టు చూస్తున్నట్లుగా నేను నీ మాట కొరకు కనిపెడుతున్నాను. దేవుడు మాట ఇచ్చారంటే అది నెరవేరుస్తారు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. మీకు అర్థమైందా? మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. మీరు బాగా అర్థం చేసుకోండి. దేవుడు ప్రామిసెస్ తీసుకోండి, ఆయన మాటలు తీసుకోండి, ఆయన మాటలు నమ్మండి, ప్రతి మాటను తీసుకోండి, నమ్మండి. వాక్యం అంతా నిజం. ఇవన్నీ జరిగిన విషయాలు. దేవుడు ఎలాగ ఆయా పరిస్థితుల్లో తన ప్రజలకి సహాయం చేశారు, నడిపించారు, క్షేమం ఇచ్చారు, జయం ఇచ్చారు, యుద్ధం చేశారు, అన్ని పరిస్థితుల్లో ఎలా కాపాడారు, యేసు ప్రభు ఎట్లా వచ్చారు, ఎలా శ్రమ పడినారు, ప్రతిదీ కొత్త నిబంధన పాత నిబంధన అన్నీ తరచి తరచి చదవండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. అర్థమైందా? కనుక యోసేపు పాపాన్ని వదిలేసి పరిగెత్తాడు. అందునిమిత్తమై ఆ యొక్క యోసేపుకి కొన్ని కష్టాలు శ్రమలు వచ్చినప్పటికీ కూడా దేవుడు యోసేపుని వదలలేదు. మీకు అర్థమైందా? యోసేపుతో కూడా దేవుడు ఉన్నట్టుగా మనము చూస్తున్నాం. కనుక దేవుడికి ఇష్టకరమైన బిడ్డలుగా అందరూ మార్చబడుదురుగాక, దేవుని కృప పొందుకుందురుగాక. Praise Lord, praise Lord.